ఆర్యా, ఈరోజు మనం డబ్బు గురించి కాదు, డబ్బు మనతో ఏం చేస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇది కిరణ్ కథ. బహుశా మీ కథ కూడా కావచ్చు. కిరణ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. లక్షల్లో జీతం, బెంగళూరులో ఒక మంచి అపార్ట్మెంట్, ప్రతి నెల ఈఎంఐలు కరెక్ట్ టైంకి కట్టేస్తాడు. చూడటానికి అంతా పర్ఫెక్ట్, ఒక క్లాసిక్ సెటిల్డ్ లైఫ్. మనలో చాలామందికి మన అమ్మానాన్నలు ఒకే మాట చెప్పి పెంచారు: బాగా చదువుకో, మంచి ఉద్యోగం సంపాదించు, సెటిల్ అయిపో. ఆ సెటిల్ అనే పదంలోనే ఒక భద్రతాభావం ఉంది. కిరణ్ ఆ భద్రతను సాధించాడు. కాని ఆర్య, ప్రతి రాత్రి ఆఫీస్ పని అయిపోయాక తన బాల్కనీలో నిలబడినప్పుడు కిరణ్కి తన ఒక బంగారు పంజరంలో ఉన్నట్టు అనిపించేది. ఆ ఉద్యోగం అతనికి నచ్చదు. ఆ కోడింగ్లో క్రియేటివిటీ లేదు. తన సొంతంగా ఒక యాప్ డెవలప్ చెయ్యాలనేది అతని కల. కాని ఆ కల గురించి ఆలోచించిన ప్రతిసారీ అతని గుండెల్లో ఒక భయం. ఈఎంఐలు, నెలవారీ ఖర్చులు, పెళ్లి, ఈ బాధ్యతలన్నీ అతన్ని వెనక్కి లాగేవి. ఆ సెటిల్ అనే పదం ఇప్పుడు అతనికి ఒక జైలులా అనిపించింది. ఆ భయం, అది కేవలం కిరణ్ది మాత్రమే కాదు, అది మనందరిది. ఆ ఆర్థిక భయం, ఇది కేవలం అకౌంట్లో డబ్బులు లేకపోవడం వల్ల రాదు. ఇది తరతరాలుగా మన రక్తంలో ఇంకిపోయిన ఒక భావోద్వేగం. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించండి. ఆ భయం మీ శరీరంలో ఎక్కడ అనిపిస్తుంది? గుండెల్లో బరువుగానా, లేక కడుపులో ఒక తెలియని ఆందోళనలాగానా? మన తాతలు కరువును చూశారు. వాళ్లకు కడుపు నిండా తిండి దొరకడమే ఒక వరం. మన నాన్నలు నిరుద్యోగాన్ని, అస్థిరతలు చూశారు. వాళ్లకి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ఒక సొంత ఇల్లు, అవే జీవితంలో అతిపెద్ద విజయాలు. వాళ్ళు రిస్క్ తీసుకోలేదు, ఎందుకంటే వాళ్లకి ఆ అవకాశం లేదు. వాళ్ల భయాలు, వాళ్ల జాగ్రత్తలు మనకు తెలియకుండానే మనకు వారసత్వంగా వచ్చాయి, మన డిఎన్ఏలో కలిసిపోయాయి. మనం ఒక కొత్త తరం ఆర్య. మనకు అవకాశాలు ఎక్కువ, కానీ మన మైండ్ సెట్ ఇంకా పాతకాలంలోనే ఉంది. అందుకే ఒక మంచి జీతం వచ్చే ఉద్యోగాన్ని వదిలిపెట్టాలంటే భయపడతాం. ఒక సొంత ఐడియాను నమ్మి బిజినెస్ పెట్టాలంటే వణికిపోతాం. ఫెయిలైతే ఏమవుతుందో అని కాదు మన భయం, ఫెయిలైతే నలుగురు ఏమనుకుంటారో అని మన భయం. చూశావా, ఉన్న ఉద్యోగం ఊడగొట్టుకుని రోడ్డున పడ్డాడు అని బంధువులంటారేమో అని భయం. ఆ భయమే కిరణ్ని ప్రతిరోజూ ఆ బాల్కనీలో బంధించింది. సైకాలజీలో దీన్ని ఇన్హెరిటెడ్ ఫైనాన్షియల్ యాంగ్జైటీ మరియు స్కార్సిటీ మైండ్సెట్ అంటారు. అంటే మన ముందు తరాల ఆర్థిక కష్టాలు మన ఆలోచనా విధానాన్ని రూపుదిద్దుతాయి. డబ్బు ఎప్పుడూ తక్కువగానే ఉంటుందని, దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని, రిస్క్ తీసుకుంటే ఉన్నది కూడా పోతుందని మనసు లోతుల్లో ఒక నమ్మకం ఏర్పడిపోతుంది. ఈ మైండ్సెట్ వల్ల మనం అవకాశాలను లాభం కోణంలో కాకుండా నష్టం కోణంలో చూస్తాం.
కొత్త బిజినెస్ పెడితే ఎంత సంపాదించవచ్చు అని ఆలోచించడం కన్నా ఉద్యోగం పోతే జీతం రాదు కదా అని ఎక్కువగా ఆందోళన చెందుతాం. దీన్నే లాస్ అవర్షన్ అంటారు. ఈ మానసిక స్థితి మనల్ని తెలివి తక్కువ వాళ్ళని చెయ్యదు ఆర్య, కాని మనల్ని ధైర్యం తక్కువ వాళ్ళని చేస్తుంది. మనల్ని మన కంఫర్ట్ జోన్ అనే జైల్లో బందీలుగా ఉంచుతుంది. కిరణ్ సమస్య తన టాలెంట్ కాదు, తన జీతం కాదు. అతని సమస్య తన మైండ్ సెట్. తన తండ్రి భయాలను అతను తన భయాలుగా మార్చుకున్నాడు. ఆ భయమే అతని కలను బంధించింది. ఆర్య, ఇక్కడే పన్నెండు నెలల బఫర్ ఒక ఫైనాన్షియల్ టూల్గా కాకుండా ఒక సైకలాజికల్ టూల్గా పనిచేస్తోంది. నేను దీన్ని ఎమర్జెన్సీ ఫండ్ అని పిలవను ఆర్య. నేను దీన్ని ఫ్రీడమ్ ఫండ్ అని పిలుస్తాను, స్వేచ్ఛానిధి. మీ నెలవారీ ఖర్చులు, ఈఎంఐలు, రెంట్, బిల్లులు అన్నీ కలిపి యాభై వేల రూపాయలు అనుకుందాం. దానికి పన్నెండు రెట్లు అంటే ఆరు లక్షల రూపాయలు. ఈ ఆరు లక్షల రూపాయలను మీరు ఒక సపరేట్ సేవింగ్స్ అకౌంట్లో లేదా లిక్విడ్ ఫండులో దాచిపెట్టాలి. దాన్ని తాకకూడదు. అది మీ స్వేచ్ఛ. మీ అకౌంట్లో ఆ డబ్బు ఉన్నప్పుడు అది మీకు కేవలం ఆర్థిక భద్రతను ఇవ్వదు, అది మీకు మానసిక స్వేచ్ఛను ఇస్తుంది. అది మీ అమ్మానాన్నల భయాల నుండి మీకు విముక్తి కలిగిస్తుంది. అది నలుగురి మాటలను పట్టించుకోకుండా ఉండే ధైర్యాన్ని ఇస్తుంది. ఆ డబ్బు మిమ్మల్ని ప్రశ్నించుకునేలా చేస్తుంది ఆర్యా. నేను నిజంగా ఈ పనిని ఇష్టపడుతున్నానా, లేక కేవలం ఈఎంఐల కోసం చేస్తున్నానా? ఆ డబ్బు మీకు సమాధానం వెతుక్కోవడానికి సమయాన్నిస్తుంది. కిరణ్ లాంటి వాళ్ళు ఆ డబ్బుతో ఒక ఏడాది పాటు జీతం లేకపోయినా బ్రతకగలరు. ఆ ఏడాదిలో అతను తన యాప్ని డెవలప్ చెయ్యవచ్చు. ఒకవేళ అతను తప్పు చేసినా, ఫెయిల్ అయినా పర్లేదు, నా దగ్గర ఇంకా సమయం ఉంది, నేను మళ్లీ ప్రయత్నించగలను అనే భరోసాను ఇస్తుంది. అందుకే ఆర్య, మీ పన్నెండు నెలల బఫర్ని కేవలం సేవింగ్స్లా చూడకండి. దానిని మీ స్వేచ్ఛకు పెట్టుబడిగా చూడండి. మీ మానసిక ప్రశాంతతకు కవచంగా చూడండి. మన తల్లిదండ్రులు మనకు భద్రతను ఇవ్వాలనుకున్నారు. అది వాళ్ల ప్రేమ, వాళ్ల బాధ్యత. వాళ్ళు మనకిచ్చిన ఆ భద్రతా భావాన్ని మనం గౌరవిద్దాం. కాని వాళ్ల భయాలను మనం మోయాల్సిన అవసరం లేదు. మనం వాళ్ల కథకు కొనసాగింపు కాదు ఆర్య, మనమొక కొత్త అధ్యాయం. మీరు మీ పన్నెండు నెలల ఫ్రీడమ్ ఫండును నిర్మించడం మొదలుపెట్టినప్పుడు మీరు కేవలం డబ్బును దాచిపెట్టడం లేదు. మీరు మీ భయాన్ని జయిస్తున్నారు. మీరు మీ కథను మీ చేతిలోకి తీసుకుంటున్నారు. మీరు మీ తరువాతి తరానికి భయాన్ని కాదు, ధైర్యాన్ని వారసత్వంగా ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. మీరు మీ జీవితంలో అతిపెద్ద రిస్క్ తీసుకోవడానికి సిద్ధమైనప్పుడు మీ వెనక ఒక సైన్యంలా నిలగడే మీ ఆత్మవిశ్వాసంగా ఆ ఫండ్ని చూడండి. మీ జీవితాన్ని భయం నడిపించాలా, లేక మీ ధైర్యం నడిపించాలా? ఆ నిర్ణయం తీసుకునే శక్తిని మీకు ఇచ్చేదే ఈ స్వేచ్ఛానిధి.